మహాయాగానికి జగత్కు, శాకాహార జగత్కు, pyramid జగత్కు, మహాయాగానికి జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి. Thank you, thank you, thank you.
బ్రహ్మర్షి పత్రీజీ మహారాజ్ के, బ్రహ్మర్షి Patriji महाराज के, ब्रह्मर्षि Patriji महाराज के, ध्यान जगत के, pyramid जगत के, साकार जगत के।
వచ్చేయండి, వచ్చేయండి పైకి సార్. అమ్మా సార్కి వదిలేసి మీరు తీసుకోండి, పైకి పోయి రాపండి, pyramid లోకి వెళ్ళి రాపండి, పోయి రాపండి. ఇద్దరు చాలు, ఇద్దరు చాలు, ఇద్దరు చాలు. కిందనైనా మీటింగ్
రెండు మీరు
Once more, straight.
Sir మళ్ళీ కింద
దేవి పట్టుకోవాలి. పట్టుకోలేని వాళ్ళు పట్టుకుంటారు.
పైన వేద్దాం క్లాసు. ఇక్కడ నిలబడేదే, కూర్చునేది లేదు, నిలబడేసేదే. ఇక్కడ బాగుంది.
ఒకసారి రౌండ్ వేసి రండి pyramid.
వస్తుంది.
ఇలా ఏంటి ఇలా నుంచి.
ध्यान जगत की, शाकार जगत की, pyramid जगत की, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి.
Puducherry.
Okay sir, Puducherry state మరి యానం మనం దగ్గర ఉన్నాము. ఇక్కడ రామకృష్ణ pyramid ధ్యాన కేంద్రంలో మనమంతా ఉన్నాము. ఇక్కడ నిర్వాహకులు రామకృష్ణ సార్ గారు, ఓసారి Ramakrishna Rao, okay Ramakrishna Rao గారు, వారికి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం గట్టిగా.
Ramakrishna Rao.
సో మహా అద్భుతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం Patriji ధ్యాన మహాయాగం పురస్కరించుకొని నవంబర్ 11వ తారీఖు నుంచి Patriji గారి జన్మదిన సందర్భంగా జ్యోతి, చైతన్య జ్యోతి మరి బయలుదేరి ఉభయ రాష్ట్రాలు అంటే ఏపీ, తెలంగాణ అన్ని చోట్ల తిరుగుతూ చివరికి మళ్ళీ డిసెంబర్ 21వ తారీఖు ధ్యాన మహాయాగం స్టార్ట్ అయ్యే తేదీ కల్లా ఈ చైతన్య జ్యోతి అక్కడికి చేరుతుంది. సో Patriji గారు తను సశరీరంతో ఉన్నప్పుడు ఎన్నో చోట్ల తిరిగారు, ఎంతో మందిని ఆయన ప్రోత్సహించారు. ఆయన ప్రతి సంవత్సరము ఏ pyramid సందర్శించడం, ప్రోత్సహించడం మరి అలా చేస్తున్నాడు కాబట్టి ఈరోజు కొన్ని లక్షల మంది ధ్యానులు వేల కొద్ది పిరమిడ్లు వెలిచాయి. సో ఆయన చైతన్య స్ఫూర్తి నింపడమే ఆయన యొక్క లక్ష్యం. సో అదే స్ఫూర్తి ఈరోజు చైతన్య జ్యోతి అందరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని నింపుతూ వస్తుంది. అలాగే ధ్యానమహాచక్రానికి Patriji గారే స్వయంగా ఆహ్వానం పలుకుతూ వస్తున్నారు. మనం చూస్తున్నాం ఈరోజు ఈ pyramid నిర్వహణ మరి ఎంతో అద్భుతంగా ఉంది. మరి పక్కన ఒక సముద్రం అనుకుంటా, గోదావరి చూడు, గోదావరి సముద్రం లాగా ఉంది. దీని పక్కనే మరి మనకి బీచ్లో ఈ pyramid మహాద్భుతంగా ఉంది. మరి pyramid మాస్టర్స్ కూడా ఇక్కడ అద్భుతంగా వస్తారు. మరి వాళ్ళని ధ్యానం చేసుకుంటారు. ఎంతోమంది ఎన్నో అనుభవాలు పొందారు. మరి ఈయన ముఖ్యంగా ఈ వయసులో కూడా మరి సేవ చేస్తున్నారంటే అది ఆ జ్ఞానం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు చేసే పని. ఈ వయసులో కూడా శ్రమ అనుకోకుండా సేవ చేస్తున్నారంటే అది Patriji గారు మనకి ఇచ్చినటువంటి మహాభాగ్యం.
సో ఇదే ప్రకృతి Patriji గారు 30 సంవత్సరాలు ఆయన కృషి చేశారు, యజ్ఞాలతో యాగాలతో ఎంతో మందిని ఇన్స్పిరేషన్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఆయన ఏమన్నారు, ఇక్కడ నాది బాధ్యత లేదు, మీదే బాధ్యత. సో ఆయన సామ్రాజ్యం అంతా కూడా ప్రతి ఒక్క pyramid మాస్టర్కి ఉపయోగపారు. ప్రతి ఒక్కరూ ఇందులోన వారసులే. pyramid మాస్టర్ శ్వాస మీద ధ్యాస పెట్టిన ప్రతి మాస్టరు pyramid సొసైటీకి వారసులే. అందరూ జ్ఞానం చెప్పొచ్చు, అందరూ ధ్యాన ప్రచారం చేయొచ్చు, ప్రతి ఒక్కరూ ఏవైనా చేయొచ్చు అనేటువంటి స్వేచ్ఛ ఇచ్చిన ఏకైక గురువు బ్రహ్మర్షి పితామహ Patriji గారు. ఇక ఏ గురువు స్వేచ్ఛ ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో ప్రతి సంవత్సరం మనం ఎన్నో ధ్యాన యజ్ఞాలు జరుగుతున్నాయి. ఇప్పుడు Patriji గారు ఉన్నప్పుడు సంవత్సరం ఆఖరులో మాత్రమే చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతి చోట ఏదో ఒక రకంగా సంవత్సరం పొడుగుతా ఏదో ఒక యజ్ఞాలు, ఏదో శాకాహారాలు, ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి, మనం పోతూనే ఉన్నాం. కానీ Patriji గారు మనకి చివరిగా మనకి పెద్ద పండగ ఏదైనా ఉంది అంటే డిసెంబర్ 21 నుంచి 31 దాకా జరిగేటువంటి Patriji ధ్యాన మహాయాగం. ఇది మహాద్భుతం. ప్రపంచవ్యాప్తంగా అందరూ అక్కడికి వస్తారు. వాళ్ళందరికీ మనం ఉచిత భోజనాలు కల్పిస్తున్నాం, ఉచిత వసతులు కల్పిస్తున్నాం. అక్కడికి వచ్చిన అన్న ఫ్రీనే, ఏది జ్ఞానం కానీ ఎక్కడ కానీ నో పే, ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా అక్కడ అన్ని కూడా ఉచితంతోనే జరుగుతుంది. ఇంత మహాద్భుతమైన కార్యక్రమం ఎక్కడ లేదు ఉచితంగా. సో మహేశ్వర మహాపిరమిడ్లో మనకి అక్కడ మహేశ్వర మహాపిరమిడ్ ఉంది, Patriji గారి శక్తి స్థలం ఉంది. తర్వాత ప్రతిరోజు 3 గంటలు ఏకధాటిగా dhyanam అద్భుతంగా 50,000 మంది మాస్టర్లు కూర్చొని చేస్తారు. అంత మహాద్భుతమైనటువంటి కార్యక్రమంలో మనమంతా భాగస్వాములు కావాలి. సో మనం ప్రతి వారిని పిలవాలి. పెళ్లికి ఎలాగైతే పిలుస్తామో అలాగే అందరు రండి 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 అని బంధువుల్ని, స్నేహితుల్ని, ఇరుగింటి వారిని, పొక్కింటి వారిని, పొరుగింటి వారిని అందరినీ పిలవాలి. ఫస్ట్ మొదటిగా చేయాల్సిన పని మనం రావాలి, అందరినీ పిలవాలి. ఇక రెండవది, ధ్యాన మహాయాగంలో మనం అన్నదానం చేస్తాం. అక్కడ జరిగేటువంటి అన్నదానంలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ కావాలి. ఎంతో కొంత 50, 100, వాళ్ళు ఎంత ఇచ్చినా పర్వాలేదు, కానీ Patriji గారి యొక్క కోరిక ఏంటంటే ఒక్కరు పెట్టకూడదు, అందరితో అది జరగాలి అన్నదే ఆయన కోరిక. ఎందుకంటే అలాగ భోజనం పెట్టే వాళ్ళందరూ కూడా ధ్యానులుగా మారారు, భోజనం తిన్న వాళ్ళందరూ కూడా శాకాహారులుగా మారారు. కాబట్టి ఈరోజు మనం 1 pyramid మాస్టర్ 1 బుక్, ఒక్కొక్కరు ఒక పుస్తకం తీసుకొని 20 మందితో మనం అక్కడ భోజనానికి వాళ్ళు ఎంత ఇచ్చినా పర్లేదు, కానీ అన్నదానం అంటే ఎవరైనా రాస్తారు. రాపిస్తే వాళ్ళ కొత్త వాళ్ళకి రాపిస్తే వాళ్ళు ధ్యానులుగా, మన బంధువులు ఉంటారు కొంతమంది, వాళ్ళు ధ్యానాలు చేయాలి, శాకాహారులు మారాలని మన కోరిక ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాపిచ్చేస్తే వాళ్ళంతా కూడా మారిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఒకే ఒక పుస్తకంతో ఆ ధ్యాన మహాయజ్ఞంలో మనమంతా భాగస్వాములు అయిపోతాం.
సింపుల్గా ఒక పల్లకి మోస్తూ ఉంటాం, బరువు ఉంటుంది, మనం ఒక చెయ్యి అలాగేస్తాం అంతే. ఆ కోట్లాది రూపాయలు ఖర్చు అవుతుంటాయి, మనం ఖర్చు పెడతామా? పెట్టలేం. కానీ ఒక్క బుక్కుతే మనము భాగస్వాములు కావాలి అన్నదే Patriji గారి ఆశయం. ఈరోజు ఆయన ఆశయానికి మనమంతా కూడా మరి భుజస్కంధాలు వేసుకొని అలకాగా ఆ యొక్క పనిని అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ధ్యానమహానికి వీరంతా వస్తూ అందరినీ పిలుస్తూ మరి ఆ యాగాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి అందరినీ ఆహ్వానిస్తున్నామండి. Thank you, thank you, thank you. మీరు మీ పేరు చెప్పేసి మీ
కి, pyramid కి, ధ్యాన జగత్తుకి, శాకాహార జగత్తుకి, అహింసా జగత్తుకి. నా పేరు రామకృష్ణారావు. ఫస్ట్ టైం Patriji ని కలిసినప్పుడు ఆయన ఇచ్చిన సింపుల్ సిచ్యుయేషన్ అంటే శ్వాస మీద ధ్యాస అని సింపుల్ తంత్రాన్ని, చాలా అతి సింపుల్ తంత్రాన్ని ఇంతకుముందు ఎవరో గురువులు ఇవ్వలేదు, ఏ గురువులు కూడా. ఇది నిజంగా ఈ ఈ ఈ టైంలో మన Patriji ఉండడం, మనకి ఇటువంటి తంత్రాన్ని ఇవ్వడం అని మనం చాలా అదృష్టవంతులు. సో Patriji చెప్పిన మాటలకి నేను చాలా చాలా అద్భుతంగా ఫీల్ అయ్యి Patriji ని రెండుసార్లు కలిసి ఈ రామకృష్ణ పరమహంస pyramid సెంటర్ అనే ఈ 21x21 pyramid ని ఇక్కడ నిర్మించడం జరిగింది. సో ఈ pyramid లో అనేక మంది రోజు వచ్చి dhyanam చేసుకుంటున్నారు, పొద్దుట సాయంత్రం కూడా. ప్రతి పౌర్ణమి కూడా మేము ఒక మాస్టర్ని పిలిచి పెద్ద ఎత్తులో కూడా ధ్యాన ప్రచారం చేస్తున్నాం. సో మేము ఇది pyramid లో dhyanam నేర్పడం, తర్వాత జ్ఞానం కూడా నేర్పడం కాకుండా మంచి సూపర్ అంటే సీనియర్ pyramid మాస్టర్లు కూడా పిలిచి వాళ్ళ చేత క్లాస్ చెప్పించడం అది చేస్తున్నాం. అదే కాకుండా ఈ pyramid యొక్క అంటే అద్భుత శక్తి అనేది అంటే విశ్వానికి మనం కనెక్ట్ అయ్యి విశ్వ శక్తి కూడా మనకి అందేలాగా మనం అన్నిటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భోజన సదుపాయం ఉంది, కొంతమంది ఇక్కడ ఉండడానికి కూడా సదుపాయాలు ఉన్నాయి. ఇలాంటి ఏర్పాటు చేసి pyramid యొక్క Patriji యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ధ్యాని అవ్వాలి, ప్రతి ఒక్కరూ శాకాహారి అవ్వాలి అనేది ఆయన ఒక లక్ష్యం కింద చెప్పడం జరిగింది. సో మనం కూడా అదే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. ఇది చాలా pyramid అనే కాన్సెప్ట్ Patriji ఇచ్చిన కాన్సెప్ట్ లేకముందు ఎవరు కూడా dhyanam అనేది ఏమీ తెలియదు ఎవరికి కూడా. అందరూ కూడా జీవితం ఎలా జీవించాలో అనేది తెలియక దుఃఖంతో
యాగం గురించి చెప్పండి సార్. సబ్జెక్ట్ యాగం అని ఇప్పుడు మనకి ఎందుకు యాగం చేసుకుంటున్నాం, జ్యోతి ఏంటి అనేది మీరు ఎలా ఫీల్ అవుతున్నారో జ్యోతి వచ్చేందుకు, అది ఇంపార్టెంట్.
అదే అంటే
చైతన్య జ్యోతి వచ్చింది కదా ఇప్పుడు,
జ్యోతి మీరు చెప్పారు కదా అని.
అదే చెప్పండి. అదే లేదు, అదే చెప్పాలి అందుకని కూడా.
సరే, ఇది కడ్తాల నుంచి, శక్తి స్థలం నుంచి ఒక జ్యోతి మన pyramid కి, అంటే అనేక పిరమిడ్ల ద్వారా వస్తూ మన యానం pyramid కూడా రావడం అనేది మనం చాలా సంతోషిస్తున్నాం. ఇది మనం వాళ్ళని స్వాగతించి ఆ జ్యోతిని మనం తీసుకుని, ఆ జ్యోతి అంటే వెలుగు, ఈ వెలుగుని అందరికీ పంచడానికి ప్రతి చోటకి ప్రతి pyramid కి ఈ వెలుగుని నింపుతూ వెళ్తున్న ఈ మన ఈ గ్రూప్కి, అంటే ఈ pyramid ఈ జ్యోతితో వచ్చిన గ్రూప్కి మనం కృతజ్ఞత తెలుపుకుందాం. ఏం చేతంటే ఇది అంత సులువైన పని కాదు, అంటే అనేక పిరమిడ్ల ద్వారా ఇది వెళ్ళాలి కదా. సో వీళ్ళు ఈ బాధలో బందీలు ఇవన్నీ కూడా పడుతూ వీళ్ళంతా గ్రూప్ వచ్చారు కాబట్టి మనం వాళ్ళకి స్వాగతిస్తూ కృతజ్ఞత చెప్పుకుందాం. సో ఇది చాలా అద్భుతమైన ప్రచార మార్గం. ఇది కూడా అంటే ఒక జ్యోతి, జ్ఞాన జ్యోతిని మనం అంతా అందరికీ పరిచయం చేస్తున్నాం అనేది కూడా జనం ఒకటి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇది కూడా మన ప్రచారంలో, మన ధ్యాన ప్రచారం శాకాహార ఎలా చేస్తున్నాం ఇది కూడా ఒక ప్రచారంలోకి వస్తుంది. ఇది యాగం.
యాగం నెక్స్ట్
సో యాగం అక్కడ ధ్యాన మహాయాగం అంటే 21 నుంచి 30 వరకు శక్తి స్థలంలో కడ్తాల్లో Patriji ధ్యాన మహాయాగం.
ధ్యానం.
మనందరూ ధ్యాన మహాయాగానికి వెళ్దాం, దాన్ని సక్సెస్ చేద్దాం. ఓకే
చలో కర్తాల్, చలో కర్తాల్, చలో
ఓకే, చలో కట్టాలి.
Okay sir, thank you, thank you sir.
Kadthal.
ఇంకా ఎవరు మాట్లాడతారు సార్? మీ పేరు, ఊరు?
నా పేరు ముకుంద కుమార్, యానం, పుదుచ్చేరి స్టేట్. ఇక్కడికి ఈరోజు జ్ఞానజ్యోతిని తీసుకొచ్చిన మన ధ్యానులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ pyramid కి, అంటే రామకృష్ణ పరమహంస pyramid కి ఈ యొక్క జ్యోతిని తీసుకుని వచ్చిన జ్ఞానులందరికీ మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, తర్వాత రాబోయే డిసెంబర్ నెల డిసెంబర్ 21వ తారీఖు నుండి డిసెంబర్ 31వ తారీఖు వరకు జరుగు ధ్యాన మహాయాగం, కర్తాల్లో జరిగే ధ్యాన మహాయాగానికి ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరవ్వాలి. తర్వాత హాజరవడమే కాకుండా తన్ మన్ ధన్ ఈ మూడు కూడా ఎవరికి ఏది అవకాశం ఉంటే అది మాత్రం తప్పకుండా వాళ్ళు సేవ ఆ రూపంలో సేవ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళని ఈ ఆహ్వానిస్తున్నాం. ఈ pyramid మన కడ్తాల్ పిరమిడ్కి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ ధ్యాన మహాయాగంలో హాజరయ్యి అందరూ కూడా అక్కడ ఉన్న చైతన్యాన్ని మీరందరూ కూడా అనుభవించాలి. ఎందుకంటే అక్కడ ఒక్కసారి 50,000 మంది కూర్చుని 3 గంటలు ధ్యానం చేస్తున్నారంటే ఎంత అద్భుతంగా మనకి శక్తి మన శరీరాల్లో ప్రవహిస్తుందో అక్కడికి వెళ్తేనే కానీ అర్థం కాదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు హాజరవ్వాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇక్కడికి జ్ఞాన జ్యోతిని తీసుకొచ్చిన వారందరికీ కూడా thank you, thank you, thank you very much.
Thank you sir. ఇంకా మరి యానం pyramid మాస్టర్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం. సో రేపు డిసెంబర్ 21 నుంచి 31 వరకు ప్రపంచ శాంతి కోసం జరగబోయేటువంటి ధ్యాన మహాయాగానికి మళ్ళీ వీళ్ళంతా రావడానికి సిద్ధంగా ఉన్నారు. Patriji గారే స్వయంగా వచ్చి వీళ్ళకి welcome చెప్తున్నారు కాబట్టి వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. మరి ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళంతా కూడా స్వాగతిస్తూ మరి ఎంతో చైతన్యవంతంతో ఉన్నారు. మరి తన్ మన్ ధన్ ఏదైతే ఉందో అలాంటి సహాయకార సేవ మరి ఆ ధన సహాయం కూడా చేస్తామని మరి చెప్తున్నారు. ఎవరి చేతనైతే వాళ్ళు చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా కూడా ఇస్తే వస్తుంది అనే కాన్సెప్ట్ Patriji గారి దగ్గర మనం నేర్చుకున్నాం. ఎంత ఇస్తే అంత వస్తుంది, అంతకు డబల్ వస్తుంది. సో కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ అవ్వమని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Thank you, thank you, thank you. మేము ఇస్తాం, బుక్స్ ఇస్తాం సార్.